Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త అయితే రావడం అయితే జరిగిందండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు మనకైతే ఈరోజు మనకైతే ఏప్రిల్ 17వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈసారి వచ్చేసి మనకి 6,000 రూపాయలు ఇస్తున్నారా లేదంటే మళ్ళీ పెంచుతామని చెప్పారు కదా 7,500 రూపాయలు, ఆ డబ్బులు ఇస్తున్నారని ఇప్పటికే మనలో చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్ అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఎంతవరకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది, పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో మాత్రం లైక్ చేసేయండి. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని వచ్చేసి ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ ఐడియా వచ్చేసి మనకైతే సీఎం గారు అంతకుముందు ఉన్న వచ్చేసి ఎవరైతే కేసీఆర్ గారు అయితే ఉన్నారో వారిదండి. సో గతంలో చూసుకుంటే రైతు బంధు పేరిట సంవత్సరానికి 8,000 అయితే మొదటిసారి తెచ్చారు. దాని తర్వాత 10,000 రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం కనుక అధికారంలో వస్తే డైరెక్ట్గా 15,000 రూపాయలు ఇస్తామని గతంలో సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. కానీ మనకి ఇప్పుడు దాకా మన తెలంగాణలో కేవలం రైతులకు మాత్రం రైతు భరోసా సంబంధించిన డబ్బులే ఇప్పుడు దాకా జమ చేయలేదని ఇప్పటికే చాలా వరకు అయితే మండిపడుతున్నారు ఈసారి సీఎం గారు రేవంత్ రెడ్డి గారి మీద. సో ఎందుకంటే మన తెలంగాణలో పంటలకైతే ఇది మంచిగా అయితే రేట్లు ఏదో ఒక బాధపడుతుంటే పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారు, దాని విషయం పైన కూడా చాలా మంది వచ్చేసి బాధపడుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే ఇప్పుడు పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయో 4.5 నుంచి 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు విడుదల అయితే అవుతున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి, మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. కాకపోతే ఈ రోజున కూడా మన తెలంగాణలో 5-6 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి, మీరు దీంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు రైతుల కోసం రైతు బీమా పథకం ఏదైతే ఉందో దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని పథకాలు అయితే వచ్చే అయితే ఉన్నాయండి. సో మొత్తంగా వచ్చేసి మన కేంద్ర ప్రభుత్వం నుంచి అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని పథకాలు అయితే మన కోసం అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ పథకాలు అయితే ఉపయోగించుకోండి. సో మీరు మరిన్ని విషయాల కోసం మీరు మన తప్పకుండా వెళ్ళి ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.